హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆగస్టు ఒకటి నుంచి కొత్త రూల్స్ అండి. ఉద్యోగ పెన్షనర్ల నుంచి సామాన్యుల వరకు కూడా ఈ నిబంధనలు అయితే వర్తిస్తాయి. సో దానికి సంబంధించిన పూర్తి సమాచారమే ఈ వీడియోలో ఉంది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే ప్రతి నెల కూడా కొన్ని నియమాలు మారుతూ ఉంటాయి. వాటిలో కొన్ని సాధారణ ప్రజలపై అయితే గణనీయ ప్రభావాన్ని అయితే చూపగలుగుతాయి అన్నమాట. సో ఇలాంటి పరిస్థితులలో చాలామందికి ఖర్చులు పెరగడం కూడా జరుగుతుందన్నమాట. సో గ్యాస్ సిలిండర్ అండి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండరు, క్రెడిట్ కార్డుల rules and regulations, current bills, అదే విద్యుత్ ఛార్జీలు, వీటిల్లో మార్పులు అయితే రానున్నాయండి. రాబోయే రోజుల్లో అంటే ఆగస్టు ఒకటో తేదీ నుంచి కొన్ని నియమాలు మారొచ్చు. ఆగస్టు ఆగస్టు ఒకటి నుంచి ఎలా నియమాలు మారుతున్నాయో వివరంగా తెలుసుకుందాము. ఫస్ట్ ఎల్పిజి గ్యాస్ సిలిండర్ విషయానికి వచ్చినట్లయితే ఆగస్టు ఒకటి నుంచి సిలిండర్ ధరలో మార్పు ఉండొచ్చండి. వాస్తవానికి ప్రతి నెల ప్రారంభానికి ముందు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరను చమురు కంపెనీలు సవరిస్తాయన్నమాట. ఆ తర్వాత కొత్త రేటు నిర్ణయిస్తాయి. పంతొమ్మిది కిలోల కమర్షియల్ సిలిండర్ ధరను జూలైలో తగ్గించారు. ఈసారి ఈసారి కూడా తగ్గే అవకాశం ఉన్నట్టు అంచనా అని తెలుస్తోందండి. ఇక యూటిలిటీ లావాదేవీల అంటే ట్రాన్సాక్షన్స్ రూల్స్ అండి. యూటిలిటీ ట్రాన్సాక్షన్స్ గురించి జూలై ఒకటిలో జూలైలో క్రెడిట్ కార్డు ద్వారా ఆలస్య చెల్లింపు, అలాగే విద్యుత్ బిల్లు, అద్దె, ఇతర యూటిలిటీ లావాదేవీల నిబంధనల్లో మార్పులు వచ్చాయి. వెబ్సైట్ ద్వారా నేరుగా చెల్లింపులు చేయడానికి ఎటువంటి రుసుము లేదు. కానీ మీరు కనుక థర్డ్ పార్టీ యాప్స్ అంటే మీరు కరెంటు బిల్ అండి, ఇప్పుడు కరెంటు బిల్లును డైరెక్ట్గా మీరు నేరుగా వెళ్ళి మీ యొక్క కార్డుతో చెల్లించినట్లయితే ఎటువంటి అదనపు ఛార్జెస్ అయితే లేవు. యూపీఐతో చేస్తే ఎటువంటి ఛార్జెస్ లేవు. కానీ మీరు మొబిక్విక్ ఇలా వీటి వాలెట్ ద్వారా కనుక చెల్లించినట్లయితే వన్ పర్సెంట్ ఛార్జ్ అయితే ఖచ్చితంగా పడుతుంది. సో ఆల్రెడీ మనకు పడిందండి. లాస్ట్ మంత్ మనము కరెంటు బిల్ అయితే చెల్లించామన్నమాట. ఈ అమెజాన్ పే ఉపయోగించి చెల్లించాము. అంటే డైరెక్ట్ అమెజాన్ పేలో రాదు, కానీ ఫస్ట్ మనము మన యొక్క పీడీసీఎల్ వెబ్సైట్ అంటే దాంట్లోకి వెళ్ళి తర్వాత బిల్ డెస్క్లోకి రీడైరెక్ట్ అయిన తర్వాత అక్కడ మనకు వాలెట్లలో అమెజాన్ పే వస్తుంది. అక్కడికి వెళ్ళి అయితే చెల్లిస్తే అది పనిచేస్తుంది. కాబట్టి అక్కడ చెల్లించడం ద్వారా వన్ పర్సెంట్ మనకు ఛార్జ్ అయితే అదనంగా పడింది ఒక్కో లావాదేవీకి. సో కాబట్టి అలాంటి అదనపు ఛార్జీలు పెరిగే అవకాశం ఇంకా ఉంది. H D F C bank credit card rules ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఆగస్టు ఒకటో తేదీ నుంచి హెచ్డిఎఫ్సి బ్యాంకు ద్వారా టాటా న్యూ ఇన్ఫినిటీ అలాగే టాటా న్యూ ప్లస్ క్రెడిట్ కార్డుల మార్పులు అయితే చేయనున్నారు. ఈ కార్డు హోల్డర్లు టాటా న్యూ యూపీఐ ఐడిని ఉపయోగించి లావాదేవీలపై అయితే ఒకటి పాయింట్ ఐదు కొత్త నాణ్యాలను అంటే ఒకటి పాయింట్ ఐదు పర్సెంట్ కొత్త నాణాలను అయితే పొందుతారనమాట. సో ఇది ఒక మంచి ఇది అనుకోవచ్చు. ఎందుకంటే ట్రాన్సాక్షన్స్ యూపీఐ ద్వారా మనం కనుక పేమెంట్ చేస్తే మనకు ప్రతి వంద రూపాయలకు ఒక రూపాయి యాభై పైసలు అయితే మనకు రివార్డు పాయింట్లో రావడం జరుగుతుందన్నమాట. ఈఎంఐ ప్రాసెసింగ్ ఛార్జీలు ఆలస్యంగా కనుక చెల్లింపులు నివార చెల్లింపులు నివారించడానికి సులభమైన వాయిదాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అంటే అదే ఈఎంఐ అండి. సో మనం ఏదైనా ఒక వస్తువును క్రెడిట్ కార్డు ద్వారా కొని దాన్ని ఈఎంఐలోకి కన్వర్ట్ చేస్తే ఇదివరకు one ninety nine plus G S T ఉండేది. ఇప్పుడు two ninety nine plus G S T అయితే ఉండబోతుంది. హెచ్డిఎఫ్సి బ్యాంకు ప్రకారం ఈ జిఎస్టీ అయితే ఈ విధంగా అయితే ఛార్జెస్ ఉండబోతున్నాయి ఈఎంఐకి, లోన్ అప్లికేషన్ ఫీజు అని. సో మీరు ఈ third party app payments apps ద్వారా పేమెంట్ ద్వారా చెల్లించినట్లయితే ప్రతి లావాదేవీకి ఒక పర్సెంట్ ఛార్జీని చెల్లించవలసి అయితే ఉంటుంది. ఇంకా గూగుల్ మ్యాప్స్లలో ఒక మార్పు అయితే రావడం జరిగింది. గూగుల్ మ్యాప్స్ నిబంధనలో ఆగస్టు ఒకటో తేదీ నుంచి మార్పులు రానున్నాయి. కంపెనీ భారతదేశంలో తన సేవలను డెబ్బై శాతం వరకు ఛార్జీలను తగ్గించిందనమాట. అంటే ఇక్కడ మనకు బెనిఫిట్ అయితే ఉంది. ఇదే కాకుండా గూగుల్ మ్యాప్స్ కోసం మనం ఇప్పుడు మన రూ ఇండియన్ రూపీస్లోనే పేమెంట్ అయితే చేసేదానికి మనకు వెసులుబాటు కలిగించిందండి.